శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పాతర్లపల్లిలో విషాదం నెలకొంది. జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణంలో అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్న భవనం వద్ద కిటికీ పైన గల సన్సెట్ కూలిపోయింది. పిల్లలు ఆడుతుండగా ప్రమాదవశాత్తు స్లైడ్ ఒక్కసారిగా కుప్పకూలిందని స్థానికులు అంటున్నారు. ఆ స్లైడ్ క్రింద పడి 10వ తరగతికి చెందిన వనం కృష్ణం రాజు మృతి చెందగా, 9వ తరగతికి చెందిన కోరాడ శ్రీరాములు బాలుడికి కాళ్లు విరిగిపోయాయి. కృష్ణంరాజు మృతితో కుటుంబీకులు కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. ఈ ప్రమాదం తెలుసుకున్న స్థానికులు హుటాహుటిన చేరుకొని గాయాల పాలైన విద్యార్థికి శ్రీకాకుళం ఆసుపత్రికి తరలించారు. కొందరు పాఠశాల ఉపాధ్యాయుల నిర్లక్ష్యమని, ప్రభుత్వ వైఫల్యమంటూ ఆగ్రహిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పాతర్లపల్లిలో విషాదం నెలకొంది. జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణంలో అసంపూర్తిగా నిర్మాణంలో ఉన్న భవనం వద్ద కిటికీ పైన గల సన్సెట్ కూలిపోయింది. పిల్లలు ఆడుతుండగా ప్రమాదవశాత్తు స్లైడ్ ఒక్కసారిగా కుప్పకూలిందని స్థానికులు అంటున్నారు. ఆ స్లైడ్ క్రింద పడి 10వ తరగతికి చెందిన వనం కృష్ణం రాజు మృతి చెందగా, 9వ తరగతికి చెందిన కోరాడ శ్రీరాములు బాలుడికి కాళ్లు విరిగిపోయాయి. కృష్ణంరాజు మృతితో కుటుంబీకులు కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. ఈ ప్రమాదం తెలుసుకున్న స్థానికులు హుటాహుటిన చేరుకొని గాయాల పాలైన విద్యార్థికి శ్రీకాకుళం ఆసుపత్రికి తరలించారు. కొందరు పాఠశాల ఉపాధ్యాయుల నిర్లక్ష్యమని, ప్రభుత్వ వైఫల్యమంటూ ఆగ్రహిస్తున్నారు.
మూడు కార్లు ఉన్నాయి సార్ ఇక్కడ. మూడు కార్లు ఉన్నాయి. ఒక కారు కాదు, మూడు కార్లు ఉన్నాయి. ఇదే వెంట చేతలే.
అది కూడా అంకుల్ సార్, అది కూడా మొత్తం నాసిరకమైన కట్టడం అది ఆ బిల్డింగ్ కూడా.
కరెక్ట్ తగిలింది, కరెక్టే మెయిన్.
ఇక్కడే ఇదిగోండి, ఇక్కడ అటాచ్మెంట్ ఉండాలి.
ఆల్రెడీ వదిలేసింది ఇది.
అది పడిపోవడం వల్ల ఇదిగోండి, ఇది కూడా ఇప్పుడు అలా దిగుతుంది చూడండి.
దిగిపోతుంది. దిగండి, అలాగా దిగండి. వాళ్ళు ఆల్రెడీ వచ్చింది పగులు.
ఇది కూడా నెక్స్ట్ ఇలాగ ఇలా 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 కొంచెం జాయింట్ అవ్వలేదు.
అది కూడా సేమ్ అంతే.
ఇది ఇదిగోండి సార్, ఇలా ఉందా? దీనికి సపోర్ట్ సేమ్ ఇది అనమాట. దీనికి ఏటవుద్దంటే దీని మీద నిలబడ్డాడు అనుకోండి, సేమ్ అదే లింకులు లేవు. మొత్తం బిల్డింగ్ మొత్తం దీని మొత్తం లేవు లింకులు. ఈ లింకులు లేకపోవడం మీద అది ఏమిటంటే వాడు ఇలా ఉంటాడు. ఇప్పుడు ఇంకోటి సార్, ఏమీ లేదు. మీ దగ్గర మూడు కార్లు ఉన్నాయి, మూడు కార్లు ఉండండి. ఆ పలకలు ముందే అదే మీ తప్పు జరగకుండా పలకండి. రోడ్డు ఎక్కువైనా మీరు కారు వెళ్ళిపోవాలి కదా అక్కడికి. అదే అన్న మీరు అందరూ ఎందుకు వెళ్ళిపోవాలండి? అందరూ వెళ్ళిపోతారండి, అందరూ వెళ్ళిపోతారా? అది చాలా ఇర్రెగ్యులారిటీ అండి, మీ ఇర్రెగ్యులారిటీ, అది మీ ఇర్రెగ్యులారిటీ. అది హాస్పిటల్కి వెళ్ళిందా? మీరు ఏం చేశారండి? హాస్పిటల్కి ఏం చేశారు?
కాసుకోలేదా? కాసుకోలేదా? కాసుకోలే.
టీచర్స్ కావాలి.
కదా?